రాత్రికి పొయ్యి వెలగాలంటే ఈరోజు నేను పనికి వెళ్ళాలి. ఎక్కడో పనికెళ్ళి గుంతలు తవ్వకాలు చేస్తూ ఉంటే లక్కీగా ఆ మనిషికి లంకె బిందె దొరికిందనుకోండి, కేజీల కేజీలు బంగారం. చూసిన వెంటనే పట్టజాలనంత సంతోషం. ఎవరికి thanks చెప్పాలో అర్థం కాదు, ఏం చేయాలో కూడా అర్థం కాదు. రాత్రికి రాత్రే ధనవంతుల జాబితాలో కలిసిపోతాడు. ఏమంటాం మనం? చాలా లక్కీ ఫెలోరా బాబు నువ్వు అంటాం, అదృష్టవంతుడు రా అంటాం. ఈ క్రైస్తవులందరూ అటువంటి వారే. క్రీస్తును పొందుకోవడానికి ఏమీ చేయలేదు, విత్తలేదు, నాటలేదు, ఎరువు వేయలేదు, పంట కొరకు వేచి ఉండలేదు, అహర్నిశలు కష్టపడలేదు. అయినా పంట దొరికినట్టుగా మన మానానికేదో మనం జీవనోపాధి కొరకు లోకంతో పాటు కలిసి బ్రతకడానికి కష్టపడుతుండగా క్రీస్తే స్వయంగా దర్శించి మనల్ని వెతికి రక్షించాడు కదా. దాన్నే కృపచేత రక్షించబడము అంటాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. మీరు కృపచేతనే రక్షించబడి ఉన్నారు అని చెప్పడానికి ఈ ఉదాహరణ. లంకె బిందె లాంటి వాడు మనల్ని పుట్టించిన దేవుడు ఎక్కడా అని వెతుకులాట చేయలేదు, యోబులో రాసి పెట్టినట్టుగా. మత గ్రంథాలన్నీ తులనాత్మకంగా చదివి సత్యమేదో తెలుసుకుని క్రిస్టియన్లో రాలేదు. దేవుడు దొరకాలంటే ఏం చెయ్యాలో తపస్సులు, ఉపవాసాలు, దీక్షలు దేవుని దర్శనం కావడానికే చేయలేదు. అయినప్పటికీ మనకు క్రీస్తు దొరికాడు. రక్షణ విషయంలో బిల్డప్ ఇవ్వడానికి మన దగ్గర ఏమీ లేదండి. All are equal and most blessed people. ఎటువంటి కష్టం లేకుండా క్రీస్తు మనకు దొరికాడు. రాత్రికి రాత్రే పరలోక వాసులతో కలిసిపోయాం మనం, ఆ జాబితాలో చేరిపోయాం. Most blessed nation on the planet earth. Amen.